అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ వీడియోలో మనము పూర్వము చేసిన పుణ్యము పోయేది ఎప్పుడు? మనం ఆల్రెడీ కొంత పుణ్యం పూర్వం చేసున్నా అది మొత్తం పోయేది ఎప్పుడు, ఎప్పుడు పోతుంది, ఎలాంటప్పుడు పోతుంది అనే దానికి ఒక శ్లోకం ఆధారంగా చెబుతాం దీన్ని. ద్వవిప్రా విప్రమగ్నించ దంపత్యోద్గురు శిష్యయో నంది శంకరయోర్మధ్యే హంతి పుణ్యం పురాకృతం. ద్వవిప్రౌ ఇద్దరు బ్రాహ్మణుల మధ్యలో పోకూడదు. విప్రమగ్నించ అగ్నించ అంటే బ్రాహ్మణుడు అగ్ని మధ్యలో పోకూడదు. దంపతులు భార్యాభర్తల మధ్యలో ఉండి నడవకూడదు. గురు శిష్యులు వాళ్ళు గురువు నేర్పుతున్నప్పుడు గురు శిష్యుల మధ్యలో ఉండి నడవకూడదు. నంది శంకరులు శివాలయంకి పోయినప్పుడు శివుడికి లింగానికి ఎదురుగా నంది ఉంటుంది. ఆ రెంటి మధ్యలో నడవకూడదు. వెళ్ళినట్టయితే మనం పూర్వం చేసిన పుణ్యం మొత్తం పోతుంది. అందువల్ల మనం జాగ్రత్తగా గమనించాలి. గమనించి శ్లోకాలు ఇవి తెలుసుకొని జాగ్రత్తగా మసులుకుంటుంటారు. ఇది ఇంకొంచెం వివరంగా అన్ని మీకు స్లైడ్ రూపంలో చెప్పిస్తాను. పూర్వం చేసిన పుణ్యం పోయేది ఎప్పుడు అనుకున్నాం? ఒకటి, ఇది ఇద్దరు బ్రాహ్మణుల మధ్యగా వేరే వాళ్ళు నడిచిపోయారంటే వాళ్ళ పుణ్యం పాతది వచ్చింది కూడా పోతుంది. అందువల్ల ఎప్పుడు ఇది మధ్యలో కూడా నడవకూడదు. బ్రాహ్మణుడు అగ్ని మధ్యగా నడవకూడదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ముందు ఏదైనా అగ్నిహోత్రం పెట్టుకొని మనిషి ఉన్నట్టయితే ఇద్దరి మధ్యలో నడిచిపోకూడదు. దంపతుల మధ్య, భార్యాభర్తల మధ్య నడిచి వెళ్ళకూడదు. ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఎంత ఇబ్బంది అయినా కూడా పక్కకు జరగమనాలి, లేదు వాళ్ళిద్దరిని పక్కకి పంపించేసి పక్క నుంచి పోవాలి, అంతేగాని ఇద్దరు మధ్యలో వెళ్ళకూడదు. చదువు చెప్పుకునే సమయంలో గురు శిష్యుల మధ్య కానీ పోనేయకూడదు. నంది శంకరుల మధ్య కానీ వెళ్ళినట్టయితే, నంది శంకరుడి మధ్యలో గుళ్ళోకి పోయినప్పుడు ఇది జాగ్రత్తగా గమనించాలి. ఇట్లా చేస్తే పూర్వం చేసిన పుణ్యం మొత్తం నశిస్తుంది. అందువల్ల అందరూ ఈ జాగ్రత్తలు పాటించాలని, ఈ తప్పులు చేయొద్దని, పూర్వం సంపాదించుకున్న పుణ్యాన్ని మైనస్ చేసుకోవద్దని, అది అలానే క్యారీ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయటం జరుగుతుంది. Thank you for watching this video.
Me.